చాణక్య సూత్రాల్లో ఇప్పుడు 47వ నియమం నేర్చుకోబోతున్నాం. 47వ నియమం ఏంటంటే బహుజ విరుద్ధమేకం నానూత తేత. చాలామంది అభిప్రాయానికి వ్యతిరేకంగా నడిచే ఒక వ్యక్తిని అనుసరించకూడదు. నా కృతత స్టేషు నీచేషు సంబంధ. పనులు చేసి పెట్టే వాళ్ళైనా నీచులతో సంబంధం పెట్టుకోకూడదు. రుణశత్రు వ్యాధోహ నిశేషాం కర్తవ్య. రుణాన్ని, శత్రుత్వుల్ని, వ్యాధుల్ని పూర్తిగా రూపుమాపాలి. భూత్యానువర్తనం పురుషస్య రసాయనం. ఐశ్వర్యం అవిచ్ఛిన్నంగా ఉండడమే మనిషికి బలవర్ధక ఔషధం. నారీష్వజ్ఞ కర్తవ్య. యాచకుల విషయంలో అనాదరం చూపకూడదు. దుష్కరం కర్మ కారయిత్వా కర్తారమవమన్యతే నీచః. నీచుడు కష్టమైన పని చేయించుకొని ఆ చేసిన వాణ్ణి అవమానిస్తాడు. నా కృతజ్ఞస్య నరకాన్ని వర్తనం. కృతజ్ఞత లేనివాడు నరకం నుంచి తిరిగి రావడం ఉండదు. జిహ్వాయత్యౌ వృద్ధినాశౌ. అభివృద్ధి అయిన వినాశనమైన నాలుక మీదనే ఉంటాయి. విషామృత జౌరాకరి జిహ్వ. నాలుక విషయానికి అమృతానికి కూడా గని జన్మస్థానం. ప్రియవాదినో శత్రుః. ప్రియంగా మాట్లాడే వాడికి శత్రువు ఉండడు. సుత్త ఆపి దేవాస్తుష్యంతి. స్తోత్రం చేస్తే దేవతలు కూడా సంతోషిస్తారు. చాణక్య సూత్రాల్లో 48వ నియమం. అనృతమపి దుర్వచనం చిరం తిష్టతి. అసత్యమే అయినా చెడ్డమాట అపవాదు చాలా కాలం నిలిచిపోతుంది. రాజద్విష్టం న వక్తవ్యం. రాజుకు ప్రభువుకు ద్వేషం కలిగించే మాట మాట్లాడకూడదు. శృతి సుఖ కోకిలాల పాదపి తుష్యంతి జనః. చెవికి ఇంపుగా ఉండే కోకిల కూత విన్నా కూడా జనులు సంతోషిస్తారు. స్వధర్మ హేతు సత్పురుష. స్వధర్మానికి హేతువైన వాడు, స్వధర్మ నిలబెట్టేవాడే సత్పురుషుడు. నాస్తర్దినో గౌరవం. యాచకుడికి గౌరవం ఉండదు. స్త్రీణాం భూషణం సౌభాగ్యం. స్త్రీలకు సౌభాగ్యం ఐదవతనం అలంకారం. శత్రురపి న పాతనీయ వృత్తి. శత్రువైన వాడి కడుపు కొట్టకూడదు. అప్రయత్నో దకం క్షేత్రం. ఎక్కువ ప్రయత్నం చేయకపోయినా నీరు లభించేది మంచి పొలం.
ఏరండమవలభ్యః కుర్జిన్నరం న కోపయేత్. ఆముదం చెట్టు ఆసరా చూచుకొని ఏనుగుకు కోపము కలిగించకూడదు. అతి ప్రవృద్ధాపి శాల్మలి వారణ స్తభ్యో న భవతి. ఎంత లావుగా పెరిగినా బూరగ చెట్టు ఏనుగు కొట్టడానికి ఉపయోగించదు. అతి దీర్ఘోపి కర్ణకారో న ముసలి భవతి. 69వ సూత్రం. కర్కికారం కొండగోగు కన్నా ఎంత పొడవుగా ఉన్నా రోకలిగా ఉంచదు. అతి దీపో ఖద్యతో న పావకః. ఎంత ప్రకాశిస్తున్నా మెరుపుడు పురుగు నిప్పు కాదు. నా ప్రవృద్ధిత్వం గుణహేతు. ధనాదుల చేత బాగా ఎదిగి సంస్థమాత్రస సద్గుణాలు రావు. సుజీర్ణోపి పిచుమందో న సద్గులాయత్. ఎంత ముదిరిన వేపకర్ర అడకతైరకు సరళ ఉపయోగపడదు. యథా బీజం తథా నిష్పత్తి. విత్తనాన్ని బట్టి దిగుబడి ఉంటుంది. యథా శత్రుత్వం తథా బుద్ధి. చదువును బట్టి బుద్ధి. యథాకాలం తదాచార. కాలాన్ని బట్టి ఆచారం నడవడిక. సంస్కృత పిచమందో న సహకారో భవతి. ఎంత దోహదం చేసినా వేప తీయమామిడి కాదు. న చాగతం సుఖం త్యజేత్. వచ్చిన సుఖాన్ని విడిచిపెట్టకూడదు. స్వయమేవ దుర్భవతి గచ్చతి. సుఖం దానంతట తానే వస్తుంది. రాత్రిచారణం.